సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఇద్దరు బాలుల మధ్య ఘర్షణ, ఒకరు మృతి. స్నేహితుల మధ్య తలెత్తిన వివాదం ఘర్షణకు దారితీయగా ఓ బాలుడు మృతి చెందాడు. పోలీసుల కథనం మేరకు నెల్లూరు నగరంలోని జాకీర్ హుస్సేన్ నగర్కు చెందిన ఫరీద్ ఓ బాలుడు స్నేహితుడు అనమాట. వారు 9వ తరగతి చదువుతూ ఉన్నారు.
ఏయ్!
ఫరీద్ తీరు సరిగా లేదని గుర్తించిన స్నేహితుడు అతడి తల్లిదండ్రులకు చెప్పారు. తన గురించి చెడుగా చెబుతున్నాడని ఫరీద్ కక్ష
ఏయ్!
అప్పుడు నేను వదులుతాను.
పెంచుకుని నిత్యం గొడవలకు దిగి కొట్టుకునేవారు. ఈ నేపథ్యంలో ఆదివారం సత్యనారాయణపురంలోని ఓ పాఠశాల సమీపంలో ఉన్న క్రీడా మైదానంలో క్రికెట్ ఆడుతూ ఉండగా మాటా మాటా పెరిగి ఘర్షణ అయితే పడ్డారన్నమాట. ఫరీద్ దూషించడాన్ని జీర్ణించుకోలేని స్నేహితుడు దాడి చేశాడు.
గట్టిగా అయితే
చేత్తో మెడపై బలంగా కొట్టడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు.
కొడతాను,
విషయం తెలుసుకున్న బాధిత కుటుంబ సభ్యులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని అపస్మారక స్థితిలో ఉన్న బాలుని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు.
వీళ్ళు చూడు ఎలా కొట్టుకుంటున్నారో.
పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతుడి తండ్రి వాజీద్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట ఏపీలోని. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.